గ్రామదర్శిని కార్యక్రమంలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లాకు వచ్చిన లోకేష్ కు తెదేపా శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. నిడదవోలు, ఆచంట నియోజకవర్గాల్లోని మూడు మండలాల్లో పర్యటించిన లోకేష్ అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. గ్రామాల్లో సీసీ రహదారుల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ప్రత్యేక హోదా ఇస్తామని ఊరించిన భాజపా చివరికి మొండి చేయి చూపి రాష్ట్ర ప్రజలను వంచిందని లోకేష్ మండిపడ్డారు. రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడుతున్న చంద్రబాబుపై జగన్, పవన్లు విమర్శలు చేస్తున్నారన్న ఆయన మోదీపై మాత్రం ఈగ వాలనీయడం లేదన్నారు.
ప్రత్యేక హోదా ఇవ్వాల్సింది ప్రధానమంత్రి మోడీ గారు, ప్రత్యేక హోదా ఇవ్వండి ప్రధానమంత్రి మోడీ గారు. కానీ ప్రతిపక్ష పార్టీకి చెందిన జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారి గురించి ఒక్క మాట మాట్లాడరు. వాళ్ళకున్న ఐదుగురు ఎంపీలు రాజీనామా చేశారు, కానీ గ్రామాల్లో తిరుగుతున్నారా? లేదు. కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారు నిలదీస్తున్నారా? లేదు. తెలుగుదేశం పార్టీకి చెందిన ఎంపీలందరూ ఈ రోజు అహర్నిశలు మీ తరపున కేంద్రంలో పోరాడుతున్నారు. కేంద్రంలో అన్ని పార్టీలు కలుస్తున్నారు, వాళ్ళందరికీ చూపిస్తున్నారు ఆంధ్ర రాష్ట్రానికి ఎలా అన్యాయం జరిగిందో. పార్లమెంట్ సభలో కూడా నరేంద్ర మోడీ గారు నిలదీస్తోని సభాముఖంగా నేను తెలుపుతున్నా. మా పైన ఆరోపణలు చేస్తాం కాదు, ఆనాడు పార్లమెంట్ లో మీరు సహకరించారు రాష్ట్ర విభజనకి. ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదాతో పాటు పద్దెనిమిది అంశాలు ఏదైతే మాకు హామీ ఇచ్చారో అవన్నీ నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఈ రోజు మీ పైన ఉందని ఈ సభాముఖంగా బీజేపీ నాయకులు చెప్తున్నారు.